కొట్టుకున్నా తిట్టుకున్నా ఆపదొచ్చిందంటే చాలు అందరు ఒక్క కాడికి వస్తారు. అందుట్లో ఇప్పుడు సినిమా వాళ్ళు ఇగింత హుషారు ఉంటారు. లోపల లోపల ఎవ్వళ్ళకెన్నున్నా వాళ్ళ దాంట్లో వాళ్ళు ఎన్ని అనుకున్నా వాళ్ళ ముచ్చట్ల ఎవ్వళ్ళన్నా ఏలు పెడితే అంతే సంగతులు, అందరు ఒక్కటై ఆడిపోసుకుంటుంటారు. ఆగో అట్లనే ఇప్పుడు మంత్రి సురేఖ మేడం మీద కూడా ఇసుక పడుతుర్రు.
సోషల్ మీడియంలో మన్ను పడకి సోషల్ మీడియం పెట్టిన కుంపడి ఇప్పుడు తెలంగాణలో గట్టిగా రాసుకున్నది. ఓ లోకు రాజకీయం, ఇంకో లోకు సినిమా వాళ్ళు పోస్టుల మీద పోస్టులు పెట్టుకుంటుర్రు. సినిమాల హీరోయిన్ సమంత ముచ్చట్ల మంత్రి కొండా సురేఖ అక్క మాట్లాడిన మాటల మీద సినిమోళ్ళంతా ఒకటైరు. ఇప్పుడు అక్క మీదికి యుద్ధానికి దిగిరు సోషల్ మీడియంలో. మీ రాజకీయాలకు మమ్మల్ని ఎందుకు గుంజుతురు అనుకుంటా గరం అవుతున్నారు సినిమోళ్ళంతా. పెద్ద పెద్ద హీరోల కాంచి చిన్న చిన్న యాక్టర్ల దనక అందరికందరు అక్కని ఆడిపోసుకుంటూనే ఉన్నారు. మెగాస్టార్ చిరంజీవి సారు, వాళ్ళ కొడుకు Ram Charan, Chinna NTR, rebel star Prabhas, natural star Nani, Raviteja, సినిమాల డైరెక్టరు రాజమౌళి. ఇగిట్ల ఇయ్యాల సినిమాల ట్వీట్లతోనే నిండిపోయింది సోషల్ మీడియా అంతా. ఎవరు చెప్పినా ఎవరు రాసుకొచ్చినా ఒకటే ముచ్చట. సొంత రాజకీయాల కొరకు సినిమాలను ఎందుకు తిప్పల పెడుతున్నారు, మమ్మల్ని ఎందుకు బదనాం చేస్తున్నారు అన్నట్టే రాసుకొచ్చిర్రు అందరూ. ఇక సినిమాల డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ ముచ్చట కొత్తగా చెప్పేదే ఉంటది, అందరికి ఎరుకున్నదేనా. సార్ ఏ ముచ్చట చెప్పినా అలాగుంటది. ఇక ఇప్పుడు గీ లడాయిలో కూడా అసవంటి ముచ్చటే రాసుకొచ్చిండు. అసలు ఆమె సమంతను తిట్టనే తిట్టలేదు, తిట్టిందంతా అక్కినేని ఇంటోళ్ళనే కదా. సమంతను పొగిడింది, ఇంకా దానికి సమంత ఎందుకు బాధపడు, మాటలు పడ్డది అక్కినేని ఇంటోళ్ళు కాబట్టి వాళ్ళే ఆమె సంగతి ఏందో చూడాలి అన్నట్టే ట్విట్టర్ గుట్ల రాసుకొచ్చిండు. ఇక అటు అక్కినేని ఇంటోళ్ళు అయితే అసలు ఆగుతలేరు, అక్క మీదికి పటపటపట అని పండ్లు కొరుకుతున్నారు. ఇట్లంటదా మమ్మల్ని అట్లంటదా, ఎవరు ఇడుపు కాగితాలు తీసుకుంటే ఆమెకెందుకు, వాళ్ళ రాజకీయాల కొరకు ఇట్లున్న మమ్మల్ని బదనాం చేసింది అన్నట్టే గరమవుతున్నారు. ఇక అఖిల్ అన్న అయితే కొండా సురేఖ మేడాన్ని ఇడిచిపెట్టే ముచ్చటే లేదన్నట్టే ట్విట్టర్ గుట్లే రాసుకొచ్చిండు. ఇక ఇదిట్టుంటే అటు అక్కినేని నాగార్జున సార్ కూడా వాళ్ళని 10 మంది లేచిందని మంత్రి మేడం మీద కోర్టులో ఫిర్యాదయ్యిండు, పరువు నష్టం దావా కూడా వేసిండు. ఇకట నాగార్జున సార్ వేసిన కేసును మళ్ళా సోమవారానికి జరిపిరు కోర్టోళ్ళు. ఎందుకంటే కోర్టు పెద్ద సారు సెలవులు ఉన్నాడట, అందుకనే ఈ కేసును సోమవారానికి మళ్ళీ ఇచ్చిర్రు అన్నట్టు. మరి చూడాలే సోమవారం నాడు కోర్టోళ్ళు ఏమంటారు ఏంది అనేది. కానీ ఇప్పుడైతే పెద్ద రచ్చే నడుస్తుంది. ఏదేమైనా మంత్రి మేడాన్ని మాత్రం సినిమోళ్ళంతా ఒకరు కాకుంటే ఒకరు అన్నట్టే కట్టకట్టుకుని అరుచుకుంటున్నారు పోండ్రి.